భక్తి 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 అని పేరు చెప్పుకొని శరీరం నిండుకు కోరికలు పెట్టుకొని, స్వామి అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, మేము గ్రామ సేవ చేస్తున్నాము, వీధి సేవ చేస్తున్నాము, దేవాలయం సేవ చేస్తున్నాము అని వచ్చేస్తే నాకు అంత త్వరగా కరుగుతుందే మనసు? మొదలు ఆ కోరికలంతా నువ్వు నిర్మూలం చేయి, నీ హృదయాన్ని చక్కగా కడిగివేయి, అప్పుడు నీ కోరికలే నేను అన్ని అందిస్తాను.
ఓం శ్రీ సాయిరామ్. నడుస్తున్న కాళ్ళు కూడా మనకు ఎంతో గొప్ప పాఠాన్ని నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే వాటికి తెలుసు క్షణంలో వాటి స్థానం మారుతుందని. భగవంతుని వ్యవస్థలో రెండే మార్గాలున్నాయి. ఉన్నది 10 మందితో పంచుకోవాలి, లేదంటే ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనతో పాటుకు తీసుకువెళ్ళిన వ్యవస్థ భగవంతుడు చెయ్యలేదు. ఓ చిన్న కథ చెప్పుకుందాం. వినాయకుడు భక్తుడు ఒకతను ఉండేవాడు. అతనికి నా అంతటి గొప్ప భక్తుడు లేడనే చెప్పి గర్వం ఉండేది. అది ఎలా అంటే, ప్రతి బుధవారం అతను వినాయకుడి గుడికెళ్ళి అక్కడ 5 కేజీల లడ్డు అందరికీ పంచేవాడు. అక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్లకు కలిగింది ఏదో ప్రసాదం వాళ్ళు పెట్టేవారు. కానీ ఇతను నేను 5 కేజీలు పంచుతున్నాను అని చెప్పి గర్వం పడేవాడు. తప్పకుండా వినాయకుడు నేను తెచ్చిన ప్రసాదాన్నే ఎక్కువ మెచ్చుకుని నన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పి అనుకునేవాడు. అక్కడికి వచ్చిన భక్తులు ఇతన్ని మెచ్చుకునేవారు. దాంతో ఇతని గర్వం మరికొంచెం పెరిగిపోయింది. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ అతన్ని ఏ విధంగా అభిమానిస్తున్నారో అది చూపించడానికి ఒకరోజు కొడుకును కూడా తీసుకొని వస్తాడు. గుళ్ళో అందరూ తండ్రిని మెచ్చుకోవడం చూసి చిన్నపిల్లవాడు చాలా హర్షిస్తాడు. అవన్నీ చూసి నా కొడుకు మీద కూడా మంచి ప్రభావమే పడుతుందని చెప్పి మనసులో అనుకుంటాడు. అక్కడ పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఎప్పటిలాగే అతను లడ్డూలు పంచడం మొదలు పెడతాడు. చుట్టూ చూసుకుంటాడు, పిల్లోడు ఎక్కడా కనిపించడు. ఎత్తుక్కుంటూ మందిరంలో నుంచి బయటకు వస్తాడు. అక్కడ ఒక బెలూన్ షాప్ దగ్గర పిల్లవాడిని చూసి అక్కడికి వెళ్ళి చెయ్యి పట్టుకొని తీసుకు వెళ్ళిపోతాడు. పిల్లోడు చెయ్యి వదిలించుకొని నాకు బెలూన్ కావాలి నాన్న, బెలూన్ కొనేసిస్తేనే వస్తాను అని చెప్పి జిద్ది చేస్తాడు. అది విని పిల్లోడిని గట్టిగా కొట్టేసి చెయ్యి పట్టుకొని వీడ్చుకొని వెళ్ళిపోతుంటాడు. పిల్లోడు ఏడుస్తున్నా తండ్రి పట్టించుకోకుండా తీసుకొని వెళ్ళిపోవడం చూసి ఆ బెలూన్ షాప్ అతను ఆ పిల్లోడి దగ్గరికి వచ్చి మంచి బెలూన్ అతని చేతిలో పెడతాడు. బెలూన్ చేతిలో పెట్టి తిరిగి వెళ్ళిపోతుంటే ఆ బెలూన్ అతని మీద ఇతను గట్టిగా అరుస్తాడు. బెలూన్లే చూసి పిల్లలు ఎలాగో ఏడుస్తారు కదా, మాలాటోళ్ళ దగ్గర డబ్బులు నొల్లుకోవచ్చు అని చెప్పి మీ ప్లాన్. అది విని బెలూన్ అతను ఏమంటాడంటే, మీరు పొరపాటు పడుతున్నారు సార్, నేను ప్రతి బుధవారం ఇక్కడ బెలూన్లు అమ్ముకోవడానికి రావడం లేదు, పిల్లలందరికీ పంచడానికి వస్తున్నాను. ఒకసారి ఒక మహాత్ముడు సత్సంగంలో ఏం చెప్పారంటే, పిల్లలు దేవుడితో సమానం, వాళ్ళ మనస్సులు ఎంతో పవిత్రంగా ఉంటాయి, వాళ్లలో స్వార్థం అనేదే ఉండదు. పిల్లలు భగవంతుడిచ్చిన ఎంతో అందమైన బహుమానం, వాళ్ళెప్పుడూ నవ్వుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. అందుకే పిల్లలు ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ ఉండాలని ఆ రోజు నుంచి ప్రతి బుధవారం ఈ మందిరానికి ఒక 100 బెలూన్లు పిల్లలందరికీ పంచడానికి వస్తాను, అమ్మడానికి కాదు. మొదటి బెలూన్ ఎప్పుడూ ఆ స్వామికి ముందు అర్పించుకుంటాను, ఆ తర్వాత అన్నీ పంచేస్తాను. పిల్లలందరూ ఆ బెలూన్లు తీసుకొని ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. వాళ్ళు భగవత్ స్వరూపులే గనుక వాళ్ళ ఆనందంలోనే భగవంతుడు కూడా ఆనందిస్తాడు అనుకొని నేను ఆనందిస్తున్నాను అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ బెలూన్ అమ్ముకున్న వ్యక్తి వ్యవహారం చూసి ఇతను కళ్ళు తెరుచుకుంటాడు. ఇతను భక్తి దగ్గర నా భక్తి ఎందుకు పనికిరాదు అని చెప్పి మనసులో అనుకుంటాడు. అతను చేస్తున్న సేవ నిశ్చలమైన సేవ, ఎవరికీ తెలియకుండానే అతను చేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు కూడా నా మూలంగా అతను బయటపడ్డాడు తప్ప అతను ఎవరికీ చెప్పకుండా అతని సేవ అతను చేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఈ చిన్న కథ మనకేం చెప్తుందంటే, మనం చేస్తున్న ఎటువంటి కార్యమైనను మనలో గర్వం రాకుండా చూసుకోవాలి. నిస్వార్థమైన భావంతో సేవలు చేయాలి. మనం చేస్తున్న సేవలు 10 మందికి తెలియనక్కర్లేదు, ఆ భగవంతుడే సాక్షి. మనము ఎంత పెద్ద కార్యమైనా ఎంత చిన్న కార్యమైనా దానికి కావలసిన శక్తిని మనలో ఉన్న పరమాత్ముడు మనకు ప్రసాదిస్తున్నాడు గనక అది నేనే చేస్తున్నాను, నా వల్లే జరుగుతుంది అని గర్వం మనం పడనక్కర్లేదు. ప్రతి చిన్న విషయానికి ఈరోజు మానవుడు అభిమానం అడ్డొచ్చి గర్వం పడడం వల్ల మానవత్వాన్ని కోల్పోయి బంధుత్వానికి దూరం అయిపోతున్నాడు. నిజానికి భగవంతుడికి ఎంతో దూరం అయిపోతున్నాడు.
దైవ ప్రార్థన లోపల పవిత్రమైన భావాలు రావాలి. ఈ పవిత్రమైన భావాలు ఏ రీతిగా రావాలి? ప్రాకృతమైనటువంటి వాంఛలు చేరినప్పుడే దివ్యత్వమైనటువంటి యొక్క దైవత్వము దూరం అయిపోతుంది. భారతీయ సంస్కృతి ఎంత ఉన్నతమైనటువంటిదో, ఎంత పవిత్రమైనటువంటిదో, ఎంత సార్థకమైనటువంటిదో భారతీయులే గుర్తించుకోలేకపోతున్నారు. సర్వుల యొక్క క్షేమాన్ని, సమస్త యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిపరచుకొని ఆనందించేటువంటి జీవితము భారతీయుల యొక్క జీవితము. ఉన్నటువంటి కాలమును సార్థకం గావించుకోవటమే మానవుని యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యమని భారతీయ సంస్కృతి ఉద్బోధిస్తూ వస్తున్నది. వేద సంస్కృతిని మాత్రం విస్మరించక దివ్యమైన భావములతో, భవ్యమైనటువంటి నడకలతో కాలమును సార్థకంగా గావించుకుంటూ వచ్చాడు పూర్వీకులు. ప్రాచీనపు ఋషులు, ప్రాచీనపు సంస్కృతులు, ప్రాచీనపు పెద్దలు అనేక విధములుగా అందరి యొక్క అన్యోన్యతను, ఐకమత్యను ఆశించుకుంటూ వచ్చారు.